నరేంద్ర మోడీ గారు ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు రష్యా పర్యటన నేపథ్యంలో మరి రష్యా అత్యున్నత పురస్కారమైనటువంటి ఆ దేశ ఏదైతే ఉందో Order of Saint Andrew the Apostle అవార్డును భారత భారత ప్రధానమంత్రి గారికి ప్రదానం చేయడం జరిగింది. దీన్ని మా భారతీయ జనతా పార్టీ అందరము భా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకా అత్యుత్తమ అత్యుత్తమైన పురస్కారాలు సాధించాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాము ఈ సందర్భంగా.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దౌత్యపరంగా ఏ దేశానికి వెళ్ళాలన్న ఆలోచనతోటి ఇప్పుడున్న సమయంలో దగ్గరున్నటువంటి రష్యా దేశానికి వెళ్ళడం జరిగింది పర్యటనలో భాగంగా. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రోటోకాల్ను పక్కకు పెట్టి రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ గారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించడమే కాకుండా ఆ యొక్క దేశం యొక్క అత్యున్నతమైనటువంటి ఏదైతే అవార్డు ఉందో, పురస్కారం ఉందో, పౌర పురస్కారం ఉందో, Order of Saint Andrew the Apostle, దీన్ని ప్రదానం చేయడాన్ని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దేశ ప్రజలకు తరఫున, రష్యాకు భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్నటికి మొన్న పార్లమెంటు సమావేశంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ హిందువులమని చెప్పుకునేవారు హింసను ప్రేరేపిస్తారని చెప్పడం జరిగింది. మేము ప్రశ్నిస్తున్నాం, ముందు మా యొక్క భారతీయ ప్రజలను ప్రశ్నిస్తున్నాం. హిందూ అతను పార్లమెంట్లో శివుని యొక్క ఫోటో ముందట పెట్టుకొని, శివుని చేతిలో ఆయుధాలు ఉంటాయి, ఇతర మతస్థుల దేవుళ్ళ యొక్క ఫోటోలో ఆయుధాలు ఉండవు, హిందువులందరూ కూడా ఆయుధాలు ధరిస్తారు, వీళ్ళు హింసకు ప్రేరేపకులు అనేటువంటి చెప్పినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ముందు మేము హిందువులనే ప్రశ్నిస్తున్నాం. ఓ హిందువులారా, ఒక పట్క పట్కరోళ్ళనో, మాలానో, మాదిగానో, రెడ్డి అనో, రావు అనో, లేకుంటే లేకుంటే మున్నూరు కాపు అనో, లేకుంటే గౌడ్లనో, లేకుంటే పద్మశాలి అనో మీరు ఆయుధాలు పడతారు, మీరందరూ కూడా ఈ దేశానికి సంబంధించినటువంటి మీరు ఆయుధాలు పట్టుకొని మీరు తిరగబడతారని చెప్తే అప్పుడు సిగ్గు శరం వచ్చి కులాల పరంగా మనం ముందుకొచ్చి దేశం మీద దేశంలో ఉద్యమాలు చేసేవారు. అంటే హిందూ అని చెప్పినా కూడా నాకు చెప్పలేనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితిలో ఈరోజు హిందువులు ఉన్నారు. ఓ హిందువులారా మేల్కొనండి. వివేకానంద చెప్పినట్టు ఏ దేశంలో అయితే ఏ ప్రజలైతే తిట్టినా తిరగబడరో ఆ దేశాన్ని, ఆ ధర్మాన్ని ఆ దేవుడు కూడా రక్షించలేడని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ హిందువుల పట్ల అనుచితంగా మాట్లాడితే ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ BJP తప్ప స్పందించకపోవడం, మరి మిగతా పార్టీలు హిందువులు లేరా అని ప్రశ్నిస్తాం. అంతేకాదు, తాను మాట్లాడుతూ రాహుల్ గాంధీ మాట్లాడుతూ అయోధ్యలో BJP ఓడిపోయింది కాబట్టి అయోధ్య ఉద్యమం కూడా ఓడిపోయిందని చెప్తాడు. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే అయోధ్యలో BJP ఓడిపోయినంత మాత్రాన అయోధ్య ఉద్యమం నీరు గారిపోలేదు. నువ్వు మోడీ గారు చెప్పినట్టు గతంలో నీకు అసలు ముందే ఏం మాట్లాడాలనో తెలియదు అటువంటి ఒక చిన్న చిన్న పిల్లల మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. నిన్ను అందరం పప్పు అనేవాళ్ళం. మొన్నటికి మొన్న భారత ప్రధాని నిన్ను బాలక్ అంటే పిల్లవాడిగా పిలిచాడు. ఎందుకు అంటే ఎన్నో ఉద్యమాల తర్వాత రామ మందిర నిర్మాణం అయిన తర్వాత కూడా ఉద్యమము నీరుగారిపోయిందని చెప్పడం, నువ్వు పిల్లవాడు చేసినావని చెప్పడం జరిగింది. నువ్వు ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్లమెంట్లో ఒక ఎంపీగా, ఒక ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు బాలక్గా కాకుండా ఒక మ్యాచ్యూర్ అయినటువంటి వ్యక్తిగా మాట్లాడని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తాను. అంతేకాదు, మొన్నటికి మొన్ననే రెండు వేల ఇరవై మూడులో కెప్టెన్ అంశుమాన్ సింగ్ అనే వ్యక్తి కాశ్మీర్లో తీవ్రవాద ఉగ్రవాద దాడిలో ఈ చనిపోవడం జరిగింది, అమరు అమరులవడం జరిగింది. అతని యొక్క మరణానికి భారత ప్రభుత్వం కీర్తిచక్ర అవార్డు ఇవ్వడానికై వారి భార్యను ఆ యొక్క కీర్తిచక్ర ప్రదానం చేసుకోమని చెప్పి గౌరవపూర్వకంగా తనకు ఇవ్వడం జరిగింది. కానీ ఆమె పైన కూడా కొందరు తురస్కులు ట్రోల్ చేస్తూ చెడుగా మాట్లాడడం జరిగినప్పటికీ మరి ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ వ్యక్తులు కానీ, చివరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ వ్యక్తులు కూడా కానీ ఖండించకపోవడం శోచనీయమైనటువంటి విషయం. ఈ దేశం కోసం తృణప్రాయంగా తన యొక్క ప్రాణాలను అర్పించినటువంటి వ్యక్తి ఒక సైనికుడు, అతను ఒక క్యాప్టెన్గా ఉండి తన యొక్క సైన్యంతో పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులతో యుద్ధం చేసి అమరుడైతే ఆ అమరుడైన వ్యక్తికి వ్యక్తి యొక్క భార్యకు కీర్తిచక్ర ప్రదానం చేస్తూ ఉంటే ఆ మహిళను కూడా ట్రోల్ చేసినటువంటి మతోన్మాద శక్తులు ఏదైతే ముస్లిమ్స్ ఉన్నారో మరి వాళ్ళ విషయంలో కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ స్పందించకపోవడం మీ సిగ్గుచేటైన విషయం. మేము ప్రశ్నిస్తున్నాం, ఆ కాంగ్రెస్లో అసలు హిందువులు లేరా? బీఆర్ఎస్లో అసలు హిందువులు లేరా? లేదంటే మీరు కూడా గడ్డాలు పెంచుకొని క్యాబులు పెట్టుకొని తిరగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మీకు హితవు పలుకుతూ ఉంది. అంతేకాదు, తీర్పునివ్వడాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ ఉంది. నిర్ణయం ఏంటంటే విడాకులైనటువంటి ఏ మహిళ అయినా కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటువంటి భేదభావం లేకుండా, ఎటువంటి వ్యత్యాసం లేకుండా విడాకులైన అయిన తర్వాత కూడా ఆమెకు మళ్ళీ వివాహం అయ్యే వరకు ఆమెకు భరణం కట్టించాల్సింది అనేటువంటి విషయం చెప్పడాన్ని భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టు యొక్క తీర్పును స్వాగతిస్తూ ఉంది. కానీ ఇదే తీర్పును పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎప్పుడైతే మహమ్మద్ ఖాన్ వర్సెస్ షబానో బేగం, ఈ షబానో బేగం అనే ముస్లిం మహిళ తనకు భరణమీయమని చెప్పి సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు అప్పుడు ఈ షబానో బానోకు మద్దతుగా తీర్పునిస్తే అప్పుడు అప్పుడున్నటువంటి ముస్లిం మతోన్మాదుల యొక్క ఈ ఎవరైతే ఇస్లామిక్ చట్టాలు చేస్తారో, ఇస్లామిక్ షరియత్ చట్టాలు చేస్తారో వీళ్ళ యొక్క ఛాందసవాదుల యొక్క మాటలు విన్నటువంటి, భయపడినటువంటి, ఓటు బ్యాంకును కలిగినటువంటి రాజీవ్ గాంధీ ఇప్పుడు ప్రధానమంత్రి పార్లమెంట్లో చట్టం చేసి వాళ్ళకు మహిళలకు వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మహిళలు మహిళలకు ఆభరణం ఇచ్చే అవసరం లేదు, భరణం ఇచ్చే అవసరం లేదు అని చెప్పి పార్లమెంటు సాక్షిగా చట్టం చేయడం జరిగింది. మరి మీరు రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టును అవమానపరచలేదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఇప్పుడు మీరు ఒత్తుకు మీరు ప్రతిసారి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ఏదో చేస్తుంది ఏదో చేస్తుంది అంటున్నా అని మీరు మాట్లాడుతూ ఉంటారు. మరి మేము ప్రశ్నిస్తున్నాం, ఆ రోజు మీరు రాజ్యాంగాన్ని అవమానపరచలేదా? ఆ రోజు మీరు సుప్రీంకోర్టు తీర్పును అవమానపరచలేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈనాటికైనా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును యథాతథంగా మీరు అమలు చేయండి. అదే అంతేకాకుండా ఈ దేశంలో ఖచ్చితంగా కూడా సమాన న్యాయమైనటువంటిది ఉమ్మడి పౌరస్మృతి రావాల్సిన అవసరం ఉంది. దానికోసం భారతీయ జనతా పార్టీ ముందు ముందు ఉమ్మడి పౌరస్మృతిని కూడా ఈ దేశంలో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులారా మేల్కొనండి. మనము మేల్కొనకుంటే రాబోయే కాలంలో మనల్ని ఈ దేశం నుంచి వెళ్ళగొడితే మనం ఇంకో దేశం లేదు. మనమందరం ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇదే దేశంలో బతకాలా. కులాల ముందు పక్కకు పెట్టండి. నువ్వు హిందూ అంటేనే పట్టు అప్పుడే పట్టుకోవడం అవుతావు. హిందూ హిందూ అయితేనే నువ్వు మున్నూరు కాపు అవుతావు. నువ్వు హిందూ అయితేనే నువ్వు ఎస్సీ మాల మాదిగ అవుతావు. నువ్వు హిందూ అయితేనే నువ్వు గౌడ్ అవుతావు. నువ్వు హిందూ అయితేనే పద్మశాలి అవుతావు. నువ్వు హిందూ కాకుండా ఈ కులాల వ్యవస్థనే లేదు. కాబట్టి నువ్వు ముందు హిందువు, ఆ తర్వాత కులమైన విషయాన్ని పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో ఈ హిందుత్వం మీద జరిగేటువంటి దాడులపైన కులాలను పక్కకు పెట్టి మనమందరం ముందుకు వచ్చి ఈ దేశం కోసం ధర్మం కోసం పాటుపడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.